శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. బ్రాహ్మణులందరూ అంబరీష మహారాజుతో చెప్పడం మొదలుపెట్టారు. ఓ రాజా, నీకిప్పుడు రెండు వైపుల నుంచి కూడా ఉరితాడే కనిపిస్తోంది. ఈ విషయంలో మేము నిర్ణయించి చెప్పడానికి సమర్థులం కాము. పారణ ఆపమని చెబుదాము అంటే శ్రీహరి భక్తిలో లోపం కలుగుతుంది, అది మహాపాపం. పారణ చెయ్యమని చెబుదామంటే దూర్వాస మహామునికి ఆగ్రహం వచ్చి శాపం ఇస్తారు. దీనిని మేము తప్పించలేము. కాబట్టి ఎలా అయినా సరే కీడు తప్పట్లేదు, నీవే ఆలోచించి నిర్ణయం తీసుకో అని బ్రాహ్మణులంతా అంబరీష మహారాజుకి చెప్పారు. ఈ మాట విన్న అంబరీష మహారాజు ఆయన నిర్ణయించుకున్న దాన్ని బ్రాహ్మణులకు వివరించారు. ఓ బ్రాహ్మణులారా, శ్రీహరి భక్తిని వదలటం కంటే బ్రాహ్మణ శాపమే మంచిదనిపిస్తోంది. నేనిప్పుడు కొంచెం నీటిని సేవించాలనుకుంటున్నాను. ఈ నీటిని తాగటం వలన భోజనంతో సమానమవుతుందని పెద్దలు చెప్పారు. బ్రాహ్మణుడు రాకుండా భోజనం చేసిన పాపము రాదు, అలాగే ద్వాదశి నియమాన్ని అతిక్రమించిన దోషం కూడా రాదు. అప్పుడు దూర్వాస మహామునికి కోపం వచ్చే అవకాశం కూడా ఉండదు కదా అని అనుకొని రాజు తన చేతిలోని నీటిని పోసుకున్నారు. అప్పుడే జలాన్ని సేవించడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో దూర్వాస మహాముని అక్కడికి వచ్చారు. ఆయన నీటిని సేవించడాన్ని చూశారు. దూర్వాస మహామునికి అంతులేనంత ఆవేశం వచ్చేసింది. ఆయన కనులు ఎర్రగా అయిపోయాయి. అంబరీష మహారాజును చూస్తూ కోపంగా ఆయన ఇలా చెప్తున్నారు. ఓ రాజా, అతిథిగా నన్ను పిలిచి ఇంతటి దుర్బుద్ధితో నీవే ద్వాదశి పాలన చేస్తావా? నాకన్నా ముందు నీవు నీటిని సేవిస్తావా? ఇది ఎంతటి పాపం! స్నానం చేయకుండా భోజనం చేసినవాడు, ఇతరులకు పెట్టకుండా తాను ఒక్కడే తిన్నవాడు, అతిథిని రమ్మని చెప్పి కూడా ముందు తానే భుజించినవాడు అందరికంటే కూడా అధమాతి అధముడవుతాడు. ఈ విషయం నీకు తెలియదా? వాడు చెత్తలో నుంచి పుట్టిన పురుగుతో సమానమవుతాడు. అగ్ని మీద వండిన పదార్థం కాని, వండనిది కాని, ఆకు కాని, పండు కాని, పాలు కాని, చివరకు నీరు అయినా సరే అది అన్నంతో సమానమవుతుంది. అది తిన్నవాడు స్వయంగా పాపాన్ని తిన్నట్టు సమానం. బ్రాహ్మణుణ్ణి అవమానపరచాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చింది? ఎప్పుడైనా బ్రాహ్మణుణ్ణి అవమానించవచ్చా? నీవు శ్రీహరికి భక్తుడవుతాను అని అనుకుంటున్నావా? ఇది ఏమి భక్తి? నీకు శ్రీహరి మీద నిజమైన భక్తి ఉన్నదా? బ్రాహ్మణుల విషయంలో, శ్రీహరి విషయంలో, ఈ రెండు విషయంలో కూడా నీవు చాలా ఘోరమైన అపరాధం చేశావు. నీవు బ్రాహ్మణుడనైనా నన్ను వదిలేసి భోజనం చేశావు. ఇది బ్రాహ్మణుడికి అవమానం. బ్రాహ్మణుని అవమానించడం అంటే బ్రాహ్మణ ప్రియుడైన ఆ శ్రీహరిని కూడా అవమానించడమే. ఇప్పుడు నన్ను అవమానించడం చేత నీవు గొప్పవాణ్ణి అని అనుకుంటున్నావా? నీవు అధర్మం జరగకుండా జరిగింది అని భావిస్తున్నావా? నీవు ధర్మాత్ముడు అని అంటూ ఎన్నో అధర్మాలు చేస్తున్నావు, పాపాత్ముడవయ్యావు.
నీవు రాజుగా పుట్టడం వల్ల ఎంతోమంది పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయిస్తున్నారని విర్రవీగుతున్నావా? దూర్వాస మహాముని ఇలా కఠినంగా ఎన్నో మాటలు మాట్లాడారు. దానితో భయపడ్డ అంబరీష మహాముని ఆయనకి చేతులు జోడించి పాదాల మీద పడి ప్రాధేయపడటం మొదలుపెట్టారు. అయ్యా, నేను పాపాత్ముడిని, పాపాన్నే చేశాను, నన్ను క్షమించండి. నాకు ధర్మ మార్గమేదో తెలియలేదు, నాకు ఏమి చేయాలో తెలియక ఈ పనిని చేశాను. దయచేసి నన్ను రక్షించండి స్వామి. నేను క్షత్రియుడిని, పాపాలు తెలిసి తెలియక ఎన్నో చేసి ఉంటాను. మీరు బ్రాహ్మణులు, అందులోనూ తపోనిష్ఠులు, శాంతి స్వరూపులు, దయచేసి నన్ను రక్షించండి అని ప్రాధేయపడ్డారు. కానీ కోపాగ్నిలో ఉన్న దూర్వాస మహాముని దానిని పట్టించుకోకుండా ఆయన ఎడమకాలితో అంబరీష మహారాజుని తన్ని అక్కడి నుంచి దూరంగా వచ్చేశారు. నీకు పది జన్మలు ఎత్తవలసి వస్తుంది. అవి ఒక్కొక్కటి కూడా ఎంత దారుణమైన జన్మలు. ఒక జన్మలో చేపగా మత్స్యమై, మరొక జన్మలో తాబేలుగా కూర్మముగా పుడతావు. వరాహము, వామనము, నృసింహావతారము, బ్రాహ్మణుడిగా కూడా క్రూరుడిగా పుడతావు. క్షత్రియుడవై జ్ఞానశూన్యుడైపోతావు. క్షత్రియుడవై రాజ్యాధికారం పోగొట్టుకుంటావు. దురాచార మార్గంలో నడుస్తావు. బ్రాహ్మణుడవై రాజ్యాధికారం పోగొట్టుకున్న వాడివవుతావు. నేను వేదశాస్త్రాలని అవమానించలేదు, శాస్త్రార్థంగా చేశాను అని నీవు విర్రవీగుతున్నావు కదా, నీకు ఆ గర్వమంతా ఇక్కడితో నశించిపోతుంది అని శపించారు. మరలా శపించాలని ఆలోచించుకున్నారు. ఆయనలో ఆవేశం ఇంకా చల్లారలేదు. ఈ విషయాన్ని గ్రహించిన అంబరీష మహాముని భయంతోనూ బాధతోనూ వణికిపోయారు. వెంటనే తన హృదయంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న వేదవేద్యుడైన భక్తప్రియుడు శరణాగత వత్సలుడైన ఆ శ్రీమన్నారాయణుణ్ణి భక్తితో పదే పదే ప్రార్థించటం మొదలుపెట్టారు. ఆయన పాదాలను విడవకుండా మనసులో నింపుకొని పదే పదే స్మరిస్తూ నన్ను రక్షించు స్వామి అని వేడుకున్నారు. వెంటనే భక్తవత్సలుడైన ఆ శ్రీమన్నారాయణుడు భక్తుణ్ణి కాపాడాలని, అలాగే బ్రాహ్మణుడి మాటలు అసత్యం కాకూడదు అన్న ఆలోచనతో దూర్వాసుడు ఇచ్చిన పది శాపాలు కూడా స్వయంగా ఆ శ్రీమన్నారాయణుడే స్వీకరించారు. ఆ తర్వాత ఇంకా దూర్వాస మహాముని శాపం ఇవ్వబోతున్నారు అని గ్రహించిన వారే వెంటనే ఈ సమయంలో ఇంకా ఉపేక్షించకూడదని తన చేతిలోనున్న సుదర్శన చక్రాన్ని పంపారు. ఆ చక్రము సూర్యకాంతితో సమానంగా ప్రకాశిస్తూ జ్వాలలు చిమ్ముతూ నోరు తెరుచుకుని వచ్చింది. దాన్ని చూసిన బ్రాహ్మణులందరూ కూడా ప్రాణభయంతో హాహాకారాలు చేస్తూ అక్కడి నుంచి ఎవరి దారిన వారు పరిగెత్తటం మొదలుపెట్టారు. ఆ సుదర్శన చక్రం మండుతున్న నిప్పులను వెదజల్లుతూ దూర్వాస మహాముని వెంటబడింది. ఇది గమనించిన దూర్వాస మహాముని ప్రాణరక్షణకై భూమి అండలం అంతా కూడా తిరగటం మొదలుపెట్టారు. ఇంద్రాది దిక్పాలకుల దగ్గరకు వెళ్లి వారిని వేడుకున్నారు. వారు ఏమీ చెయ్యలేమని నమస్కరించారు. వశిష్ఠాది మహామునీశ్వరుల దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. వారు మా వల్ల కాదని చెప్పేశారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడగగా అది అసాధ్యమని చెప్పారు. ఇలా దూర్వాస మహాముని భూమండలమంతా తిరిగారు. ఎక్కడా ఆయనకు రక్షణ దొరకలేదు.
తర్వాత దూర్వాస మహాముని ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళడం వల్ల ఆయనకు రక్షణ కలిగింది? ఆయన ఏం చేయటం వల్ల సుదర్శన చక్రం ఆయన్ని వదిలిపెట్టింది? ఈ విషయం మనం అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఇరవై ఆరవ అధ్యాయం వినాలి. ఇరవై ఐదవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.